హాయ్ అండి. ఎవరినైనా మనం లైక్ చేస్తున్నామంటే ఏవో కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ భావాలు కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ నడవడి కావచ్చు, బిహేవియర్ కావచ్చు. కానీ అదే వ్యక్తులు గురించి ఇంకొంచెం డీప్గా అర్థమైనప్పుడు ఏంటంటే ఆశ్చర్యం వేస్తుందన్నమాట. ఇంత గొప్ప వాళ్ళు ఉంటారా ప్రపంచంలో అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఇవాళ మనం ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి ఆయనతో దగ్గరగా పనిచేసిన, సాక్షి పేపర్లో పనిచేసిన ప్రియదర్శిని రామ్, అఫ్కోర్స్ నాకు ఆయన తెలుసు అనుకోండి, ప్రియదర్శిని రామ్ గారు. అయితే ఆయన మాటల్లో ఎన్నెన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్పారంటే మచ్చుకి ఒక 2-3 విషయాలు మనం మాట్లాడుకుందాం. సాక్షి పేపర్ పెట్టారు, వైఎస్ఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టారు, వైఎస్ఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు సరే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఎండీగా ఉండేవాళ్ళు. ఆయన 3:30కి తెల్లవారుజామున 3:30కే లేచేవాళ్ళు. నాకు అందరికీ తలా తలా ఒక పని అప్పగించేసేసారు ఆయన, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఎస్ఆర్కే అంటారట ఆయన్ని. అయితే విజయసాయిరెడ్డి ఆయన గారు, ఆయన తర్వాత ఇప్పుడు ప్రియదర్శిని రాము, వీళ్ళందరికీ కూడా తలా ఒక పని చెప్పేశారు. కాకపోతే ఏంటంటే నాకు చెప్పిన పని మాత్రం ఇదిగో ఇదిగో మన ప్రత్యర్థులు ఏం చేస్తున్నారంటే మన పేపర్లు సరిగా ప్రతి ఇంటికి వెళ్ళేలాగా చూడటం లేదు వాళ్ళు. ఆ కట్టలన్నీ తీసుకుపోయి, పేపర్లు కట్టలన్నీ తీసుకుపోయి తగలబెట్టేస్తున్నారు వాళ్ళు ఇళ్ళకి చేరకుండాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రియదర్శిని రామ్కి ఫోన్లో, లేదన్నా నువ్వు వెళ్ళిపోయి ఇంతకీ అవన్నీ కూడా నువ్వు ఎట్లా చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు కట్టుదిట్టం చెయ్యి, వీటిని ఇట్లా జరగకుండా అనగానే ఆయన ఆఘమేఘాల మీద 3:30 కల్లా ప్రియదర్శిని గారు వెళ్ళిపోయి అవన్నీ చూసి అక్కడ ఎవరైతే తగలబెడుతూ ఉంటారో వాళ్ళ ఎదురుగుండా మౌనంగా నిలబడేవట. అమ్మో సీఎం గారి మనుషులు వీళ్ళందరూను మరి ఏమంటారో ఏంటో మనకెందుకని ఏమి అనేవాళ్ళు కదట. తర్వాత నెక్స్ట్ డే నుంచి మొత్తం ఆ తగలబెట్టటాలు అవన్నీ కూడాను ఆగిపోయినాయట. ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను సీఎం గారి మనుషులు అయి ఉండి కూడాను ఏమీ అనలేదు, ఒక్క మాట కూడా వాళ్ళతో వాళ్ళని ఏం అనలేదు. మేము ఊరికే నుంచున్నాము అంతేను, టీయో కాఫీయో తాగుతూ నుంచున్నాము, అది చూసి వాళ్ళు బెంబేలెత్తిపోయారు అంటారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల్సి వస్తే అయితే హస్తగతం హస్తగతం, హస్తగతం అంటే హస్తగతం చేసుకోవటం మన కంట్రోల్లో, హస్తగతం అంటే హస్తం అంటే చెయ్యి, హస్తాన్ని ఖతం చేయటం అనమాట. ఇవి రెండు ఆర్టికల్స్ రాస్తూ ఉండేవాడిని నేను, ప్రియదర్శిని రాము రాస్తూ ఉండేదాన్ని. ఇది చాలామందికి కాంగ్రెస్ నాయకులకి నచ్చలేదు. విహెచ్ హనుమంతరావును ఆయన వచ్చి తర్వాత అక్కడ సాక్షి ఆఫీసు ముందు వచ్చి ముందు నుంచుని ఈ పేపర్లు తగలబెట్టారు. ఒకసారి చాలా గోలగోల చేశారు. ఇదే విహెచ్ తర్వాత రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు పావురాల గుట్టలో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఒక ఎమోషనల్ అయిపోయి తన తండ్రి కోసం అంతమంది చచ్చిపోయిన వాళ్ళ ఇంటికి పరామర్శించడానికి వెళ్తాను, నేను వెళ్ళి మీ అందరినీ ఓదారుస్తానని చెప్పాడు. ఎందుకు ఈ విషయం ముఖ్యంగా ఏంటంటే, ఒక మనిషి ఒక ఇచ్చిన మాట మీద ఎలా నిలబడతాడు, అసలు ఎంత దూరమైనా వెళ్తాడు, ఎన్ని సుఖాలైనా త్యజిస్తాడు అని అంటానికి ఒక మనం సత్యహరిశ్చంద్రుని చూసాము, ఒక శిబి చక్రవర్తిని చూసాము, లేకపోతే ఒక మహాత్మా గాంధీని చూసాము, ఒక లేకపోతే ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది కనిపిస్తారు. రాముడు కూడా అట్లాగే మాట ఇచ్చిన మాట జవాబు ఆయన ఎప్పటికైనా సరే ఫుల్ఫిల్ చేసేది. ఇట్లాంటి క్యారెక్టర్ చూసాం. కానీ ఏంటంటే ఇవన్నీ మనం చరిత్రలో చూసాము. మనం మనకి కాంటెంపరరీ దీనిలో పర్సనాలిటీస్లో మనం ఎప్పుడు చూడలే. కాబట్టి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పాదయాత్ర ఈ ఓదార్పు యాత్ర చేశారో, తెలంగాణలో ఒక జిల్లా, ఆంధ్రాలో ఒక జిల్లా మొత్తం చేసిన తర్వాత ఆయనకు వస్తున్న ఆదరణ, ప్రజాదరణ చూసి కాంగ్రెస్ నేతలు అందరూ బెంబేలెత్తిపోయి ఇంకేముంది తనకి ప్రజాదరణ చాలా ఉంది, వైఎస్ఆర్ చచ్చిపోయాడు అనుకుంటే ఆయన కొడుక్కి అలాగ ప్రజాదరణ ఉంది అని అనుకుని విహెచ్ హనుమంతరావును శంకర్రావు వెళ్ళి హైకమాండ్ అనబడే ఒక సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి పెడితే ఆవిడకేదో మొత్తానికి ఏదో చెప్పారట వాళ్ళు ఇట్లా జగన్ మీద చాడీలు. సరే, జగన్ని రమ్మని హైకమాండ్ నుంచి పిలుపు వచ్చింది. జగను తన తల్లి తన సోదరితో పాటు వెళ్ళాట. నువ్వు సారీ హైకమాండ్ ఆవిడేం చెప్తుందంటే నువ్వు ఓదార్పు యాత్రని అర్జెంటుగా ఆపేసేయమని చెప్పిందిట. ఎందుకు అంటే కాదు నువ్వు అట్లా కాదు, ఎవరొకళ్ళు జిల్లాల్లో పిలిపించుకుని ఒక జిల్లాల్లోకి వెళ్లకుండా నీ ఇంటికి పిలిపించుకుని నువ్వు డబ్బులు ఏదో ఇస్తున్నావని కూడా తెలిసింది నాకు, ఆ ఇచ్చేదేదో నీ ఇంటికి పిలిపించుకుని చెయ్యి కానీ ఇచ్చేసే కానీ నువ్వు అట్లా వెళ్ళొద్దు, యాత్రలు చేయొద్దు అని చెప్పిందిట. కాదు మరి మీరు మా నాన్నగారు పోయారు, మా నాన్నగారు పోయినప్పుడు మీరు మా ఇంటికి వచ్చారు కానీ మేము మీ ఇంటికి రాలేదు కదా, కరెక్టే కదా అంటే ఆవిడకి కొంచెం కోపం వచ్చి ఉంటుంది. ఆవిడని ఇట్లా ప్రశ్నించే వాళ్ళు ఎవరు కూడా లేకపోవచ్చు బహుశాను. ధైర్యంగా అడిగాడు. అంటే ఏంటంటే మాట ఇచ్చిన మాటకి ఎంత ధైర్యం, ఎంత దూరమైనా వెళ్తాడు అని ఇప్పుడు చెప్పుకున్నాం కదా అదనమాట. కాదు నువ్వు నేను I'm being your high command, I'm ordering you stop ఓదార్పు యాత్ర అని చెప్పిందిట. చెప్తున్నప్పుడే సర్మం లేచి వెనక్కి వెళ్ళిపోయాట బయటికి. ఆవిడ మాట్లాడుతూనే ఉన్నదిట, జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళిపోయాట. ఆవిడ విజయమ్మ గారు ఏదో తెలుగులో ఏదో చెప్తున్నదిట, ఆవిడకి అనునయిస్తూ ఆవిడకి కాస్త ఆవిడ జాగ్రత్తగా ఆవిడని గౌరవిస్తూ చక్కగా ఆవిడ మీద రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడుతున్నదట. ఆ మాటలని తర్జుమా చేస్తున్నదట షర్మిల, ట్రాన్స్లేట్ చేసి సోనియా గాంధీకి చెప్తున్నదట. సరే, వాళ్ళు కూడా ఇదే చెప్పారు, చెప్తే ఆవిడ వినలేదుట. అయితే అట్లా జరిగిందిట. అంటే జగన్ ఎప్పుడైనా సరే చాలా కష్టాల్లో ఉన్నప్పుడు తన కష్టాలు ఎవరికి చెప్పుకోడట. కానీ సుఖం ఏదన్నా వచ్చినప్పుడు అన్న ఇది నువ్వు చాలా బాగా చేసావన్న, సంతోషం అయినప్పుడు చాలా బాగా చేసావన్న అంటాడు. నాకు ఆ విషయం తెలుసు, నాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారితో నాకున్న పరిచయము, నాకున్న ర్యాపో మూలంగా నాకు తెలుసు, అట్లాగే ఉంటాడు ఆయన. అయితే తర్వాత ఏంటంటే ఎందుకు ఇట్లాగ చేయాల్సి వచ్చింది అంటే ఆవిడ ఓదార్పు యాత్ర చెయ్యొద్దంటుంది, నేనేమో చెయ్యాలనే ఉద్దేశం. ఎందుకంటే నాన్న నాకింత నాయన నాకు ఇంత కుటుంబాన్ని ఇచ్చాడు, ఆ కుటుంబంలో చాలామంది నాయన కోసం పోయారు వాళ్ళు చాలామంది, మరి వాళ్ళు ఎంత పుట్టెడు దుఃఖంలో ఉంటారు మాకు తెలుసు, నాయన్ని పోగొట్టుకున్న కష్టం ఏంటో. కానీ ఆ ఇంట్లో ఆ పెద్దని పోగొట్టుకున్న వాళ్ళు నేను వెళ్ళి ఓదార్చాలి, అందుకే నేను పావురాల గుట్టలో చెప్పాను. కానీ ఆవిడ వింటలేదు. కానీ నేను కాంగ్రెస్లోనే ఉన్నా, అప్పటికి కాంగ్రెస్లో ఉండి నేను నాకు తల్లి లాంటిది ఆవిడని నేను డిస్ప్లీజ్ చేయటం, ఆవిడ్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక బయటకు వచ్చి, అంతేగాని ఆవిడ్ని ధిక్కరించి రాలేదు. నేను ఈ పని చెయ్యాలి, ఈ పని చేయటం వల్ల ఆవిడ మనసు కష్టపడుతున్నది, ఆ మనసు కష్టపడటం ఆ సర్కిల్లో ఆ దానిలోనే ఉంటూ వాళ్ళ సర్కిల్లోనే ఉంటూ వాళ్ళ ఆ హైకమాండ్కి నేను ఇబ్బంది కలిగించదలుచుకోలేదు, మనసు కష్టం మనస్తాపాన్ని కలిగించదలుచుకోలేదు కాబట్టి నేను బయటకు వచ్చేసాను. అంతేగాని నేను ధిక్కరించి వచ్చాను. కానీ వాళ్ళందరూ కూడాను కారాలు మిరియాలు నూరారు, మిగిలిన నాయకులందరూ ఆవిడకి ఇంకా ఎక్కిచ్చారు కాబట్టి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, ఇట్లా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే సాక్షి పేపర్ ఒకటిను ఈ పావురాల గుట్ట వ్యవహారం, ఓదార్పు యాత్ర, ఇవన్నీ కూడా వీటన్నిటి మూలంగాను ఇట్లా జరిగిపోయింది ఒకటానికొకటి అని చెప్తాడనమాట ఆయన ప్రియదర్శిని రామ్ గారు. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి చిన్న చిన్న అబద్ధాలు రెండు రెండు సార్లు అబద్ధాలు ఆడకపోవటం వల్ల ఏమైందంటే ఆయన కోల్పోయాడు. 2014లోను 2024లోను సీఎం అవ్వలేకపోయాడు ఆయన. ఎందుకు అంటే ఆ ఒకటే కారణం, అబద్ధాలు ఆడలేడు, ఇచ్చిన మాట నెరవేరుస్తాడు అంతే. వీటి వల్ల ఆయనకి కష్టాలు ఎదురైనాయి, మంచి పేరు ప్రతిష్టలు కూడా వచ్చినాయి అన్నమాట. సో అందుకని ఏంటంటే మనిషికి ఒక వ్యక్తిత్వం అనేది ఎప్పుడు వస్తుందంటే ఆయన ఆ మనిషి ప్రవర్తనతో వస్తుందన్నమాట. మంచైనా చెడైనా ఆ వ్యక్తిత్వం మంచి వ్యక్తిత్వమా చెడు వ్యక్తిత్వమా, లేకపోతే ఆకర్షితులవుతారా లేకపోతే వికర్షితులవుతారా ఈ వ్యక్తిత్వానికి అని అనుకున్నప్పుడు ఏంటంటే మనలాంటి వాళ్ళు చాలామంది ఆకర్షితులవుతారు. అఫ్కోర్స్ చాలామంది అతన్ని ఏం చేసినా ఏం చెప్పినా అసహించుకునే వాళ్ళు ఏది కూడాను ఆకర్షణ ఉండదు, ఎప్పుడు అసహ్యమే ఉంటుంది. వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడక్కర్లేదు. సో ఇదండి సంగతి. ప్రియదర్శిని రామ్ గారు మాత్రం ఆయన చెప్పిన విషయాల్లో మాత్రము ఇవి చాలా మంచిగా అనిపించింది కాబట్టి మీతో నేను చక్కగా మంచి ఈ చిన్న రెండు మాటలు పంచుకుందామని ఈ వీడియో చేస్తాను. మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.